వృషభ రాశి. మీ జన్మ నక్షత్రం కృతిక 2, 3, 4 పాదములు లేదా రోహిణి 1, 2, 3, 4 పాదములు లేదా మృగశిర 1, 2 పాదములలో ఒకటి అయిన మీది వృషభ రాశి అవుతుంది. ఈ రాశి వారికి 2024లో ఎలా ఉంటుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ రాశి వారికి ఈ సంవత్సరంలో మంచి ఫలితాలు గోచరిస్తున్నాయి. ఉద్యోగపరంగా అధికార యోగం పట్టడం, ప్రమోషన్లు రావడం, ఆదాయం పెరగడం వంటివి జరుగుతాయి. మంచి ఉద్యోగంలోకి మారే అవకాశం కూడా ఉంది. ఉద్యోగరీత్యా దూర ప్రయాణాలు చేయవలసి వస్తుంది. వృత్తి వ్యాపారాలు లాభపరంగా నిలకడగా ముందుకు సాగుతాయి. పిల్లలు వృద్ధిలోకి వస్తారు. బంధువర్గంలో మంచి పెళ్లి సంబంధం నిశ్చయమవుతుంది. నిరుద్యోగులు తీపి కబురు అందుకుంటారు. కొన్ని శుభవార్తలు చెవిన పడే అవకాశం ఉంది. ఆర్థిక పరిస్థితుల్లో గణనీయంగా మార్పులు చోటు చేసుకుంటాయి. ఆకస్మిక ధనలాభానికి అవకాశం ఉంది. వృత్తి వ్యాపార రంగాలకు చెందిన వారు దాదాపు రెట్టింపు లాభాలు గడించే సూచనలు ఉన్నాయి. సామాజిక సేవా కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటారు. ఇతరులకు మేలు జరిగే పనులు చేస్తారు. మనసులోని 1-2 ముఖ్యమైన కోరికలు నెరవేరుతాయి. ఆస్తి విలువ పెరుగుతుంది. ఈ రాశివారు ఎవరిని గుడ్డిగా నమ్మకపోవడం మంచిది. కొందరు మిత్రుల వల్ల ఆర్థికంగా నష్టపోయే సూచనలు ఉన్నాయి. ప్రేమ వ్యవహారాలు కొద్దిగా ఇబ్బంది కలిగిస్తాయి. అనవసర ఖర్చులు పెరిగిపోతాయి. ఇష్టదైవాన్ని మరింత శ్రద్ధగా ఏకాగ్రతతో పూజించడం వల్ల మంచి ఫలితాలు అనుభవానికి వస్తాయి. గృహమునకు కావలసిన వస్తువులను కొనుగోలు చేస్తారు. నిరుద్యోగులకు ఒక అవకాశం అనుకోకుండా కలిసి వస్తుంది. తక్షణం సద్వినియోగం చేసుకోవడం ఉత్తమం. చిరు వ్యాపారులకు లాభదాయకంగా ఉంటుంది. స్త్రీలకు పనివారితో ఇబ్బందులు తప్పవు. ఆకస్మికంగా దూర ప్రయాణం చేయవలసి వస్తుంది. మొదటి 6 నెలల్లో ఈ రాశి వారికి కలిసి వచ్చే కాలం. వృత్తి ఉద్యోగాలలో ఆశించిన ప్రోత్సాహం ఉంటుంది. అధికారుల నుంచి ఆదరణ లభిస్తుంది. వ్యాపారులకు సంపాదన పెరుగుతుంది. తోబుట్టువులతో ఆస్తి వివాదం ఒకటి చాలా వరకు పరిష్కారం అవుతుంది. ముఖ్యమైన పనులు పూర్తి చేస్తారు. నిరుద్యోగులు తమకు అందివచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకోవాల్సి ఉంటుంది. ప్రయాణాలలో విలువైన వస్తువులు పోగొట్టుకునే అవకాశం ఉంది. ఆరోగ్యం మెరుగుపడుతుంది. కుటుంబంలో సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయి. దూర ప్రాంతాల నుంచి శుభవార్తలు, రావాల్సిన సొమ్ము అందుతుంది. దీర్ఘకాలిక సమస్యల నుంచి బయటపడతారు.
ఆరోగ్యం కుదుట పడుతుంది. మిత్రులు, బంధువులతో ఉత్తర ప్రత్యుత్తరాలు సాగిస్తారు. వాహనాలు, గృహం కొనుగోలు యత్నాలు సఫలం. ఇంటిలో శుభకార్యాలు నిర్వహిస్తారు. నిరుద్యోగులకు ఊరట కలిగించే ప్రకటన రావచ్చు. వ్యాపారాలు పుంజుకుంటాయి. ఉద్యోగాలలో గందరగోళం తొలగుతుంది. కళారంగం వారికి నూతనోత్సాహం, సన్మాన యోగం ఉంటుంది. ఓర్పు నేర్పులతో అందరినీ కలుపుకొని పోయే ధోరణి అవలంబిస్తారు. ఆత్మీయులు జీవితాలను పాడు చేసుకుంటుంటే ప్రేక్షక పాత్ర పోషించవలసి వస్తుంది. తల్లిదండ్రులు, పెద్దల పట్ల బాధ్యతలను సక్రమంగా నెరవేరుస్తారు. కుటుంబ విషయాలు మీ పర్యవేక్షణలోనే జరుగుతాయి. ఫ్యాన్సీ షాపుల వారికి, ఎలక్ట్రానిక్ వస్తువుల విక్రేతలకు, స్టేషనరీ వ్యాపారులకు, బ్యూటీ పార్లర్స్ వారికి, చేతి వృత్తుల వారికి, సుగంధ ద్రవ్య వ్యాపారులకు, ఎగ్జిబిషన్ కౌంటర్స్ వారికి, హోల్సేల్ వ్యాపారులకు అనుకూలంగా ఉంటుంది. వ్యాపారపరంగా సత్ఫలితాలనిచ్చే నూతన నిర్ణయాలు తీసుకుంటారు. ఆచితూచి నిర్ణయాలు తీసుకుంటారు. పరిచయాలు, స్నేహాలు ధనం ముందు పనిచేయవని తెలుసుకుంటారు. రాజకీయంగా కలిసి వస్తుంది. గనుల వ్యాపారం, నూనెల వ్యాపారం లాభిస్తాయి. ప్రింటింగ్, చిట్ ఫండ్స్ వ్యాపారాలు మధ్యస్థంగా ఉంటాయి. పాడి పరిశ్రమలో వారసత్వ ఆస్తులకు సంబంధించిన అంశాలలో అనుకూల ఫలితాలు సాధిస్తారు. ఉద్యోగంలో అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. వాహనాన్ని మారుస్తారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటారు. రాజకీయంగా మీ వల్ల నష్టపోయిన వ్యక్తులు సమస్యలు సృష్టిస్తారు. మీ వల్ల లాభం పొందిన వాళ్ళు అండగా నిలబడతారు. వ్యాపారంలో లాభాలు సంతృప్తికరంగా ఉంటాయి. భాగస్వాముల అసమర్థత వల్ల ఇబ్బందులు వస్తాయి. చివరి 6 నెలల్లో ఈ రాశి వారికి వృత్తి వ్యాపారాలు ఆశాజనకంగా ముందుకు సాగుతాయి. ముఖ్యంగా వ్యాపారాల్లో ఆశించిన స్థాయిలో లాభాలు పెరుగుతాయి. ఆర్థిక వ్యవహారాలు ఆశాజనకంగా ఉంటాయి. ఉద్యోగంలో సానుకూల మార్పులు చోటు చేసుకుంటాయి. ముఖ్యమైన వ్యవహారాల్లో కార్యసిద్ధి కలుగుతుంది. మిత్రుల వల్ల ఆర్థికంగా నష్టపోయే అవకాశం ఉంది. నిరుద్యోగులకు సమయం అన్ని విధాలుగానూ బాగుంది. మంచి సంస్థల నుంచి ఆఫర్లు అందుతాయి. ఆరోగ్యం నిలకడగా ఉంటుంది. ఉద్యోగంలో స్థానచలనం తప్పకపోవచ్చు. కుటుంబంలో బంధువులలో ఏకాభిప్రాయం సాధించి సమస్యలు పరిష్కరిస్తారు. శుభకార్యాలు చేస్తారు. మనోనిగ్రహంతో, క్రమశిక్షణతో ఆరోగ్యాన్ని గాడిలో పెట్టగలుగుతారు. సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి, వివాహం కాని వారికి వివాహ ప్రాప్తి కలుగుతుంది. పునర్వివాహ ప్రయత్నాలు చేసుకునే వారికి సానుకూలమైన ఫలితాలు.
వృత్తికి సంబంధించిన వివరాలు గోప్యంగా ఉంచకుంటే నష్టపోయే ప్రమాదం ఉంది. వాయిదా పడుతున్న ఒక ముఖ్య విషయం పరిష్కారం అవుతుంది. నూతన వ్యక్తులకు అతి చనువు ఇవ్వడం మంచిది కాదు. మీ కోపాన్ని, చిరాకును ఎక్కువగా ప్రదర్శించడం మంచిది కాదు. దైవారాధన పట్ల ఆసక్తి పెరుగుతుంది. ఎప్పటికప్పుడు వాయిదా పడుతూ వస్తున్న పనులు అనుకోకుండా పూర్తి చేస్తారు. స్త్రీలకు బంధువుల నుండి ఒత్తిడి, మొహమాటాలు ఎదురవుతాయి. కొత్త రుణాల కోసం అన్వేషిస్తారు. ప్రత్యర్థులను తక్కువ అంచనా వేయకండి. వ్యవసాయ, తోటల రంగాల వారికి ఆశాజనకం. వాహనం ఇతరులకిచ్చి ఇబ్బందులను ఎదుర్కొంటారు. పాత మిత్రుల కలయిక ఎంతో ఉల్లాసాన్ని కలిగిస్తుంది. సోదరి సోదరుల మధ్య సఖ్యత లోపం, కలహాలు చోటు చేసుకుంటాయి. నిరుద్యోగులకు మంచి కంపెనీల నుంచి ఆఫర్లు అందుతాయి. ఉద్యోగంలో అనుకూల వాతావరణం నెలకొంటుంది. ముఖ్యమైన వ్యవహారాలలో కార్యసిద్ధి ఉంటుంది. ఆకస్మిక ధనలాభానికి అవకాశం ఉంది. వృత్తి వ్యాపారాలలో కీలక నిర్ణయాలు తీసుకొని బాగా లబ్ధి పొందుతారు. ఆదాయ ప్రయత్నాలు చాలా వరకు విజయవంతం అవుతాయి. కొత్త నిర్ణయాలు, కొత్త ప్రయత్నాలకు ఇది అనుకూల సమయం. ప్రయాణాలలో తప్పనిసరిగా జాగ్రత్తలు పాటించాలి. ఆరోగ్యం బాగానే ఉంటుంది. ఇక ఈ రాశి వారికి ఈ ఏడాది శుభవార్తలు వింటారు. శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. పిల్లల్లో ఒకరికి దూర ప్రాంతాల్లో ఉద్యోగం లభించే అవకాశం ఉంది. నిరుద్యోగులకు, ఉద్యోగులకు ఉద్యోగ అవకాశాలు అందివస్తాయి. ఆదాయం నిలకడగా ఉంటుంది. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. బంధువులకు ఒక శుభకార్యంలో ఆర్థికంగా సహాయం చేస్తారు. కుటుంబ జీవితం సాఫీగా సాగిపోతుంది. ఆరోగ్యం నిలకడగా ఉంటుంది. సతీ సమేతంగా వెళ్ళి వస్త్రాభరణాలు కొంటారు. కుటుంబ జీవితంలో కొన్ని మార్పుల కారణంగా సవాళ్లు ఎదుర్కోవచ్చు. ఈ కాలంలో మీరు ఆరోగ్యకరమైన, బలమైన సంబంధాలను కొనసాగించేందుకు ప్రయత్నించాలి. మీ మాట తీరును మెరుగుపరుచుకోవాలి. మీ వైవాహిక జీవితంలో సహనంతో వ్యవహరించాలి. మీ కుటుంబ సభ్యుల్లో కొన్ని విషయాల గురించి భిన్నాభిప్రాయాలు రావచ్చు. ఈ సమయంలో వివాదాలకు లేదా వాదనలకు దూరంగా ఉండాలి. ఈ కాలంలో మీకు కొత్త స్నేహాలు కూడా ఏర్పడే అవకాశం ఉంది. కెరీర్ పరంగా సానుకూల మార్పులు రావచ్చు. వీరు తమ ప్రతిభను, సామర్థ్యాన్ని ప్రదర్శించే అవకాశాలను పొందుతారు. వీరు చేసే పనికి గుర్తింపు దక్కుతుంది. సొంతంగా వ్యాపారం లేదా వెంచర్లు ప్రారంభించాలనే ఆసక్తి గలవారికి ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. ఈ కాలంలో మీరు కొత్త వ్యక్తులను కలుసుకోవచ్చు. మీ వృత్తిపరమైన సంబంధాలను విస్తరించుకోవచ్చు. దీనివల్ల మీ కెరీర్ మెరుగుదలకు అవకాశాలు మెరుగుపడతాయి.
ఆరోగ్యం పట్ల ఎక్కువ శ్రద్ధ వహించాలి. ఈ కాలంలో ఆరోగ్యపరమైన సమస్యలను నివారించడానికి సరైన ఆహారం తీసుకోవడం, తగినంత వ్యాయామం చేయడం, ఆరోగ్యకరమైన జీవనశైలిని నిర్వహించడంపై ఎక్కువ శ్రద్ధ వహించాలి. ఈ కాలంలో మీకు మానసిక ఆరోగ్య సమస్యలన్నీ ఎదురవుతాయి. పని లేదా వ్యక్తిగత జీవితంలో కొంత ఒత్తిడిని ఎదుర్కొంటారు. ఈ సమయంలో మీరు శారీరక, మానసిక ఆరోగ్యానికి ఎక్కువ ప్రాధాన్యతనివ్వాలి. వైవాహిక జీవితంలో కొన్ని సవాళ్లు ఎదురవుతాయి. ఇలాంటి సమయంలో సంబంధాల విషయంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండాలి. అవివాహితులకు భాగస్వామిని కనుగొనేందుకు లేదా వివాహం చేసుకునేందుకు ఈ సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. అయితే ఈ విషయంలో కొన్ని అడ్డంకులు ఎదుర్కోవచ్చు. సంబంధాల విషయంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా జాగ్రత్తగా ఉండాలి. మార్కెట్ రంగాల వారు టార్గెట్లను అధిగమిస్తారు. వ్యాపారాలు ప్రథమార్థం కంటే ద్వితీయార్థంలో బాగుంటాయి. పెద్ద మొత్తం సరుకు నిల్వ శ్రేయస్కరం కాదు. ఆధ్యాత్మికత పెంపొందుతుంది. ప్రముఖ పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త. అసాంఘిక కార్యకలాపాలకు దూరంగా ఉండాలి. వ్యాపారులకు సంవత్సరమంతా లాభాలు ఉంటాయి. అయితే పక్కనే సమస్యలు కూడా ప్రయాణం చేస్తాయి. ఉద్యోగులు ఎంతో జాగ్రత్తగా మెలగాలని సూచన. ఇతరుల మీద ఆధారపడి ప్రతి పనిలోనూ సమస్యలు వస్తుంటాయి. మీ పనులు మీరు స్వయంగా చేసుకోవడం శ్రేయస్కరం. నేత్ర సమస్యలు ఉన్నవారికి ఇబ్బందులు ఎక్కువవుతాయి. సహజంగా గురుబలం దృష్ట్యా సమస్యలు రాకూడదు. కానీ ఆగస్టు తర్వాత మీకు కానీ మీ కుటుంబ సభ్యులకు కానీ సంబంధించి వైద్య ఖర్చులు బాగా పెరిగే అవకాశం ఉంది. స్థిరాస్తి కొనుగోలు కోసం ధనం సమకూరుతుంది. లోన్లు, ప్లాన్లు వంటివి తేలికగా సమకూరుతాయి. నూతన ఉద్యోగ వ్యాపార ప్రయత్నాలు చేసే విషయంలో పాత ఉద్యోగం మానివేసి కొత్త ప్రయత్నం చేయడం మంచిది కాదు. పాటించాల్సిన పరిహారాలు: ఆరోగ్య ప్రయోజనాల కోసం మహామృత్యుంజయ మంత్రాన్ని పఠించాలి. ఈ కాలంలో వీలైనన్ని ఎక్కువసార్లు శివాలయానికి వెళ్ళి పరమశివుణ్ణి దర్శించుకుంటే మీకు కష్టాల నుంచి కొంత ఉపశమనం కలుగుతుంది. మహాలక్ష్మీదేవిని పూజించి త్రిస్తోత్రం పఠించాలి. మీకు కుదిరితే 9 ముఖాల రుద్రాక్షని ధరించాలి. శుక్రవారాల్లో వజ్రరత్నాలను ధరించండి. అనంతరం లక్ష్మీదేవిని పూజించాలి. శనివారం రోజున రాహుకాల సమయంలో దుర్గాదేవిని పూజించాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.